వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో రాజకీయాలకు రాకముందే వెంకటేశ్వర స్వామి వైభవోత్సవాలు నెల్లూరు జిల్లా ప్రజలకి ఒకసారి కాదు రెండు సార్లుగా ఏసీ స్టేడియంలో వారం రోజులు జరిగే సేవల్ని అందరూ చూసే విధంగా చేసినటువంటి దంపతులు వాళ్ళు. అదేవిధంగా శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి పదకొండు కోట్లతో రథాన్ని, బంగారు రథాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత వాళ్ళది. అంతేకాకుండా సాయిబాబా పాదుకల్ని విపిఆర్ కళ్యాణ మండపానికి తీసుకొచ్చి జిల్లా ప్రజలందరికీ చూసే మహద్భాగ్యాన్ని కలిగించారు. మన జిల్లాలో కూడా రాజరాజేశ్వరమ్మ గుడిలో కుంభాభిషేకం చేయించారు రాజరాజేశ్వరమ్మ గుడిలో. ఇక్కడ కామాక్షమ్మ గుడిలో కూడా కుంభాభిషేకం, కోటి కుంకుమార్చన, ఇటువంటి ఎన్నో దైవ కార్యక్రమాల్లో వాళ్ళు జిల్లాలో ఎవరినైనా ముందు చెప్పుకోదలుచుకుంటే వేమిరెడ్డి దంపతులనే చెప్పుకోవాలని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అటువంటిది ఇందాక ఆంజనేయ రెడ్డి గారు చెప్పారు, ఆ కామాక్షమ్మ తల్లే ఈమెని ప్రశాంతి రెడ్డి గారిని ఈ నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా తీసుకొచ్చింది అని. వాస్తవం అది. ఆమెకి రాజకీయాల్లోకి రావాలని లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక్కరే పార్లమెంటుకు పోటీ చేస్తారనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో కోవూరు నియోజకవర్గంలో పోటీ చేయటం, మీ అందరి అభిమానాన్ని చూరుకుని యాభై వేలు చరిత్ర మెజార్టీతో గెలిచి చరిత్ర సృష్టించినటువంటి ప్రశాంతి రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.